Hello friends, welcome to MI stitching. నేనైతే మీకు ఒక unboxing video చూపిస్తాను. దానికన్నా ముందు ఒక చిన్న వీడియో అంటే ఒక చిన్న మాట అయితే చెప్తాను. దేని గురించి అంటే, నేనైతే ట్రైపాడ్ స్టాండ్ అంటే ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్నాము. కాకపోతే సమ్మర్ హాలిడేస్లో స్టార్ట్ చేద్దాంలే అని మా పిల్లలు అయితే అన్నారు. సరే అనుకున్నాము. తర్వాత మా అల్లుళ్ళు హాలిడేస్ వచ్చాయని ఇంటికైతే వచ్చారు. వాళ్ళు కొంచెం పెద్ద పిల్లలు కాబట్టి, అత్తయ్య ఏం పర్లేదు ఇప్పుడు అయితే స్టార్ట్ చేయంటే నాకు తీయడానికి రాదు అని అంటే, మేము ఉన్నాం కదా అనేసి వాళ్ళైతే వీడియోస్ దగ్గరుండి రెండు అయితే తీసేసి పోస్ట్ అయితే చేసి ఇచ్చారు. అంటే వాళ్ళైతే షార్ట్స్ తీసారనమాట. అంటే నాకు టైపింగ్ రాదు, అసలు వాటి గురించి అయితే ఐడియానే లేదు, ఎలా టైప్ చేస్తారు ఎలా పోస్ట్ చేస్తారు అని నేనైతే అడిగాను తనని. తనైతే జస్ట్ ఊరికి 1-2 సార్లు అయితే చూపించాడు ఇలా అత్తయ్య అని. ఇంకా చూపించేసి వాళ్ళైతే ఇంకా ఊరికి వెళ్ళిపోయారు. నేనైతే ఇంకా నాకు ఎవరున్నారు తీసేవాళ్ళు అని కొంచెం అయితే ఆలోచించి చాలా కంగారు అయితే పడ్డాను. మనమైతే స్టార్ట్ చేసాము, పెట్టాలి కదా ఇంకా వీడియోస్ అని అనేసి. తర్వాత నేనైతే ఆన్లైన్లో ఒకటి స్టాండ్ అయితే తీసుకున్నాను, ట్రైపాడ్ స్టాండ్. ఫస్ట్ అయితే ఈ స్టాండ్ తీసుకున్నాను. ఇదైతే ఒక్క వీడియో తీయకోకుండానే దీన్ని అయితే మా బాబు విరక్కొట్టేశాడనమాట. అంటే తనకు కూడా ఐడియా లేదు దీన్ని ఎలా ఓపెన్ చేయాలి అనేసి. ఇదైతే ఇలా ఉన్నిందనమాట. తనైతే ఇలా తిప్పడానికి కొంచెం గట్టిగా ప్రెస్ చేశాడు, ఇదైతే విరిగిపోయింది. ఒక్క వీడియో కూడా తీయకముందే అయితే విరిగిపోయింది. తర్వాత ఇలాంటిదే ఇంకో స్టాండ్ కూడా తీసుకున్నాను నేను. ఇప్పుడు ఆ స్టాండ్తోనే అయితే నేను వీడియోస్ అయితే తీస్తున్నాను. కానీ నాకు ఆ స్టాండ్ పెట్టుకొని తీయడానికి కొంచెం కంఫర్ట్గా అనిపించలేదన్నమాట. ఎలా అంటే నేను వీడియోస్ స్టిచ్చింగ్ చూపెట్టాలి అంటే మిషన్ పైన పెట్టుకొని చూపెట్టాలి. మిషన్ కుట్టేటప్పుడు స్టాండ్ అనేది జరగడము అదరడము అలా జరుగుతుంది. అలా కాకోకుండా ఎక్కడైనా స్టూల్ పైన అట్లా పెట్టుకున్నప్పుడు ఏదన్నా చెయ్యి అందుకు తగిలిందంటే పైనుంచి కింద పడిపోతుంది, స్టాండ్ పగిలిపోతుంది, అలాగే సెల్లు పగిలిపోతుంది. అలా కొంచెం భయం వేసి కొంచెం కష్టంగా ఎలాగోలాగైతే వీడియోస్ ఇంతవరకు తీస్తూ వచ్చాను. ఇలాగే నేను ఆన్లైన్లో వీడియో చూసేటప్పుడు ఒకటైతే స్టాండ్, ట్రైపాడ్ స్టాండ్ లాగానే ఉండేది, ఒక స్టాండ్ అయితే చూశాను. నాకైతే అది చాలా బాగా నచ్చింది. నేనైతే ఆన్లైన్లో సెర్చ్ చేసి మీషోలో అయితే ఆ స్టాండ్ అయితే బుక్ చేశాను. ఇప్పుడు ఆ స్టాండ్ ఏది అనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా బాగుంది, అంటే బాగా వస్తాయి వీడియోస్. అంటే ఎవరు కదిలించుకోకుండా తీయడానికైతే ఏదైనా చూపెట్టడానికైతే బాగుంటుంది. హైట్ కూడా బాగా వచ్చింది దీంట్లో, బాగుంది. కానీ నాకేందంటే స్టిచ్చింగ్ దగ్గర కొంచెం పాదం దగ్గర ఎలా కుట్టుపడేది అట్లా చూపెట్టడానికి కొంచెం కష్టం అనిపించింది. అందుకే నేనైతే ఆ స్టాండ్ అయితే బుక్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇదే ఫ్రెండ్స్, అది నేను ఆల్రెడీ చూశాను, మీకు చూపెట్టాలి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లో అయితే స్టిచ్చింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇదే ఫ్రెండ్స్ ఆ స్టాండ్.
ఇది అయితే మొత్తం ఐరన్, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎంత స్ట్రాంగ్ అంటే అంత స్ట్రాంగ్గా, అసలు ఇంత తక్కువ అమౌంట్లోనే ఇంత మంచి స్టాండ్ దొరకడం అంటే నిజంగా చాలా గ్రేట్ అనమాట. నేనైతే ఏమైనా తీసుకుంటే మీషోలోనే చెక్ చేస్తాను, ఎందుకంటే కొంచెం తక్కువ ప్రైస్ ఉంటాయి, క్వాలిటీ కూడా పర్లేదు బాగుంటాయి. చూశాను నేను అమెజాన్లో, అందుకు చాలా రేట్లు అయితే ఉన్నాయి, దీంట్లో అయితే చాలా తక్కువ ఉంది. సరే ఒకసారి ట్రై చేద్దాము, మనకు నచ్చకపోతే మళ్ళీ రిటర్న్ ఉంది కదా అని అనేసి పెట్టాను. ఇదైతే ఎంత స్ట్రాంగ్ అంటే అంత స్ట్రాంగ్ అయితే ఉంది చూడండి. దీన్ని అయితే మనము మిషన్ దగ్గర చెక్క ఉంటుంది కదా, ఆ చెక్కకు ఫిక్స్ చేసుకొని పాదం సైడ్కి కావాల్సినప్పుడు దీన్ని అయితే ఇలా ఉంచాము అంటే ఈ రాడ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది, నీట్గా సెట్ అవుతుంది. స్టూల్ మీద పెట్టినప్పుడు మనం చేయి తగిలి కింద పడిపోతుంది అనే భయం లేకోకుండా ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇది కూడా ఐరన్ క్లిప్ ఫ్రెండ్. దీనికి ఎలా ఫిక్స్ చేసుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. ఇదైతే మూవ్ అవుతుంది. దీంట్లో సెల్ పెట్టుకోవచ్చు మనము, సెల్ ఉంటుంది కదా, ఇలా సెల్ అయితే ఇలా ఫిక్స్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా అనేది చూపిస్తాను. దీనికి డై ఉంది లోపల, ఈ డై వాచర్ అనేది దీని లోపలికి పోనిచ్చేసి ఈ క్లిప్ని మనము ఇలా ప్రెస్ చేసాము అంటే ఇట్లా లోపలికి వెళ్తుంది. ఇది జారిపోకుండా స్ట్రాంగ్గా ఉండడానికి ఇలా డైన్ అయితే బిగిచ్చేయాలి. తర్వాత మనము ఎక్కడైనా దీన్ని ఒక చెక్కకి లేదా స్టూల్కి దేనికైనా మన ఇష్టం ఫ్రెండ్స్, మనకి ఎక్కడ సపోర్ట్ కావాలి అంటే అక్కడ దీన్ని అయితే క్లిప్ ఫిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇది మూవ్ అవుతుంది, రొటేట్ ఎలా కావాల్సింటే అలా రొటేట్ అవుతూ అవుతుంది. దీంట్లో మనమైతే సెల్ని ఇలా అయితే ఫిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకొని వీడియోస్ అయితే చాలా ఈజీగా తీయచ్చు ఫ్రెండ్స్ అనుకుంటున్నా నేను. స్టిచ్చింగ్ వీడియోస్ ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండేలా, ఇంకొంచెం నీట్గా స్టిచ్చింగ్ కనపడేలా అయితే వీడియోస్ చేస్తాను అనుకుంటున్నా. ఈ వీడియో unboxing video ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి ఫ్రెండ్స్. ఎంత స్ట్రాంగ్గా ఉందంటే నిజంగా మీరు కూడా సూపర్ అంటారు, అంత స్ట్రాంగ్గా ఇంత తక్కువ రేట్లో ఇంత స్ట్రాంగ్గా దొరకడం అంటే నిజంగా నేనైతే 5 స్టార్స్ అయితే ఇవ్వచ్చు దీనికి, అంత బాగుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.